అందరికీ నమస్కారం. నాన్న బాబు ఫ్రెష్ బేబీ ఎవరు? లక్కీ నాన్న. హాయిగా ఉందా లక్కీలు? హాయిగా ఉందా బంగారం? వెళ్దామా లోపలికి ఇంకా? చాలా లక్కీ.
Ganga, good morning Ganga. Ganga తల్లి. కాశీ. నేను ఈ వీడియోని తోటలో ఉండి ఎడిట్ చేస్తున్నా అండి. వాయిస్ ఓవర్ చెప్దామంటే బయట విపరీతంగా శబ్దాలు వస్తున్నాయి. ఆ శబ్దం వచ్చే గ్యాప్లో త్వరగా చెప్పేస్తున్నాను వాయిస్ ఓవర్. ఇదే అండి ఆ సౌండ్, తల పగిలిపోయే సౌండ్ మాకు. పండగ టైం కదండి. నాకైతే నేను చేయాల్సిన పని ఏమీ నాకు కనిపించలేదు ఈ వారం. తోటలో వెనక పని జరుగుతుంది కానీ నేను చేయాల్సింది ఏం లేదు కదా, అందుకే వాళ్ళు కాస్త వంట చేసుకుందాము, అందులోనూ తోటలో పండిన వాటితోనే వంట చేద్దామని అనుకున్నాను. అందుకే కూరగాయలు కోసుకొని వచ్చాను. ఎగ్జాక్ట్గా నేను అనుకుంది ఇదే అండి. మా రోజువారీ ఆహార అవసరాల కోసం కావాల్సిన కూరగాయలు బయట నుంచి కొనకుండా సాధ్యమైనంత వరకు కనీసం తొంభై శాతం అయినా సరే తోటలో పండించుకొని తినాలనేది నా కోరిక. ఇప్పుడు ఇదే చాలా మంది మిద్దె తోటలు చేసే వాళ్ళు ఎప్పటి నుంచో చక్కగా వాళ్ళ ఇంట్లోనే పండించుకొని తింటున్నారు. అలా మనం తినాల్సిన ఆహారాన్ని మనమే పండించుకొని తింటంలో ఉన్న ఆనందం అది చాలా మందికి అదేంటో తెలుస్తుందండి. నేను కూడా అదే కోరుకున్నానండి, అంతకు మించి పెద్దగా ఏం కోరుకోలేదు. కాకపోతే మిద్దె బదులు ఇక్కడ కొంచెం నేల మీద చేస్తున్నాను అంతే. అయితే మొన్న ఒక కామెంట్ వచ్చిందండి, బాగా నవ్వొచ్చింది నాకు. అది అదేంటి చరానా కోడికి బారానా మసాలా అని చెప్పి ఒక ఆయన రాశారు. అంటే నేను పండించిన ఈ కొంచెం కూరగాయలకి ఇంత ఖర్చు పెట్టాను అన్న మీనింగ్ వచ్చేలాగా రాశారు. మా ఇంట్లో నేను ఏదైనా ఇట్లాంటి కామెంట్ వస్తే చదివి వినిపిస్తా అండి, బాగా నవ్వుతారు. అయితే నేను కూడా బాగా నవ్వుకున్నాను అండి. పైగా ఆయన కామెంట్లో చారానా బారానా అని వాడినందుకు చాలా రోజులైంది. చిన్నప్పుడు సర్కాస్టిక్గా అంటానికి ఇలాంటివి వాడేవాళ్ళం, మంచిగా అనిపించింది. సరే అది వదిలేస్తే నేను ఎక్కువగా ఏం ఫీల్ అవుతా అంటే అండి, ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో రకరకాల కార్పొరేట్ వ్యవస్థలన్నీ ఇన్ని ఏర్పడక ముందు ఒకప్పుడు తొంభై శాతం మంది మన దేశంలో మనుషులందరూ వ్యవసాయం చేస్తూ వాళ్ళ జీవనం గడిపేవాళ్ళు. ఉదాహరణకి ఒక వ్యక్తి కుమ్మరి వృత్తి చేస్తున్నారు అనుకోండి, వారికి వ్యవసాయం భూమి ఉండేది. ఇంకొకళ్ళు ఏదైనా ఇంకొక వృత్తి చేస్తున్నారు అనుకోండి, వడ్రంగి పని చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి నైపుణ్యం ఉన్న ఆ వడ్రంగి వృత్తిని చేస్తూనే వాళ్ళకు కూడా వ్యవసాయ భూమి ఉండేది. అంటే ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వాళ్ళ ఆహార అవసరాలకు సరిపడా సంవత్సరానికి సరిపడా ధాన్యాన్ని పండించుకునే వాళ్ళు, కూరగాయలు పండించుకునే వాళ్ళు. బార్టర్ సిస్టమ్, ఒకళ్ళ దగ్గర ఉంది ఇంకొకళ్ళకి మార్చుకునే వాళ్ళు. ఎక్కడ దాకా ఎందుకండి, నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మమ్మ ఏదైనా కొన్ని రకాల వస్తువులు తీసుకోవాలన్నప్పుడు వడ్లు ఇచ్చి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎయిటీస్ లో ఉన్న వాళ్ళు కూడా చూసామండి అది. అంటే మనము వడ్లు ఇచ్చి ఇంకేదైనా వస్తువు తీసుకోవటము, అట్లా నేను చూశాను. అలా కొన్ని వందల ఏళ్ల పాటు అలా జరిగిందండి. ఎప్పుడైతే వ్యవసాయం కాకుండా ఇంకా పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి కొన్ని రంగాలు ఏర్పడి వాటిలో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయో, వ్యవసాయాన్ని వదిలి చాలా మంది వాటిలోకి వెళ్ళిపోయినప్పుడు, వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గినప్పుడు ఈ వ్యవసాయం అనేది మెల్లగా వ్యాపారంగా మారిందండి. కానీ ఒకప్పుడు వ్యవసాయం అనేది అసలు అది వ్యాపార ధోరణిలో ఎవరు చూసేవాళ్ళు కాదండి. సంవత్సరం అంతా వాళ్ళ జీవనం గడపడం కోసం మాత్రమే వ్యవసాయం చేసేవాళ్ళు. నేను ఇప్పుడు వ్యవసాయాన్ని ఒక జీవన విధానంగా తీసుకున్నాను తప్ప వ్యాపార దృష్టితో చూడట్లేదు. కానీ నేను నా నేను మనస్ఫూర్తిగా చేస్తున్న ఈ పనికి ఒకవేళ నా అదృష్టం బాగుండి నేను అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తే సంతోషమే, బోనస్ అన్నమాట అది. నేను ఇప్పుడు ఇంత చెప్పాను కదండి, నేను ఆలోచించినట్టే అందరూ ఆలోచించాలి నేను పొరపాటును కూడా అనుకోను. ఎందుకంటే వేరే ఉద్యోగం లేకుండా దీని మీద మాత్రమే ఆధారపడి బతికితే మళ్ళీ నేను ఇలా మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే అండి, ఇండ్లు అన్నాక ఎన్నో ఖర్చులు ఉంటాయి, వాటన్నిటికి కావాల్సిన డబ్బు కావాల్సి ఉంటుంది. మనం ఖచ్చితంగా కమర్షియల్గానే ఆలోచిస్తాము. అలా ఆలోచించడం తప్పు కాదు. కాకపోతే నాకు దేవుడు ఇలా ఉండే అవకాశం ఇచ్చారు కాబట్టి నేను దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే అండి, మనము భూమికి మినిమం చాలా తక్కువ ఇచ్చి ఎక్కువ తీసేసుకుంటాం భూమి నుంచి. అలా కాకుండా ఎవరికి వీలు పడితే వాళ్ళు భూమికి మాక్సిమం ఇచ్చి ఎంత అవసరమో అంత తీసుకుంటే మనము ప్రకృతిని, భూమిని కాపాడగలిగిన వాళ్ళం అవుతాము. ఇంకా సింపుల్ టర్మ్స్ లో చెప్పాలంటే ఆయన కామెంట్ లో రాసింది అంటే మీరు బారానా పెట్టి చారానా తీసుకుంటున్నారు అని రారు కదా, ఆయన రాసింది వ్యంగ్యంగా అయినా సరే దాంట్లో సానుకూల ధోరణులతో ఆలోచిస్తే ఎంతో వాస్తవం ఉందండి. మనం మన భూమికి బారానా ఇచ్చి చారానానే తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా అండి, ఇది అందరికీ వీలు పడదు. ఎవరికైతే వీలు పడిందో వాళ్ళన్నా అలా చేయగలిగితే బాగుంటుందని నేను ఇలా చేస్తున్నా అండి. చిక్కుడుకాయలు చూడండి బాగా వచ్చినాయి. దీంట్లో కొన్ని ఏమో మామూలు హైబ్రిడ్ది పొడవుగా ఉన్నాయేమో హైబ్రిడ్ చిక్కుడు మామూలుది, ఈ చిన్నవేమో నాటు చిక్కుళ్ళు.
చిక్కుడుకాయలు అసలు పురుగు అనేదే లేదండి. నేను ర్యాండమ్గా ఒక పది పదిహేను తీసి వాటిని ఓపెన్ చేసి చూశాను. లోపల ఎక్కడ చిన్న పచ్చ పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు అనేవి ఎక్కడా లేవు. మంచి బాగున్నాయి అన్నీ.
నూరమ్మ హనీ దాంట్లో అటు చే చేత్తో నూరు, కొంచెం కింద పట్టుకో బండ. అది అంత సుకుమారంగా అంటే రేగ పచ్చడి తిన్నట్టే. పచ్చిమిర్చి ఇప్పుడు ఇక నూరుతుందా దాంట్లో ముద్దన్నం కలుపుకుని తింటే బాగుంటుంది. తెచ్చిన అన్నం తింటావా? గడప మీద తల పెట్టుకుని ఇట్లా చూస్తారు ఇద్దరు. ఇది మాపిల్లై సాంబా రైస్ అండి. ఇది దేశవాళీ రకమే, వినే ఉంటారు కదా మీరు. అయితే ఇది కాకుండా నేను ఎక్కువగా తరచుగా వాడే దేశవాళీ బియ్యం ఏంటి అంటే కలాబాటి, అంటే బ్లాక్ రైస్ వాడతాను, నవారా వాడతాను. బ్లాక్ రైస్ ఎక్కువగా దోశలకి ఉపయోగిస్తానండి, నవారాను బ్లాక్ రైస్. అలాగే బహరూపి, గని రైస్, చిట్టి ముత్యాలు, రాజముడి బియ్యము, ఇవి మాపిల్లై సాంబా, ఇలా ఇవి మాత్రం ఎక్కువగా తరచుగా వాడానండి ఇప్పుడు దాకా. అయితే వీటన్నింటిలోకి కొంచెం తేలిగ్గా వండగలిగినవి ఏంటి అంటే బహరూపి, గని, రాజముడి. కొంచెం ఇవి మనము వండి తిన్నప్పుడు మామూలు రైస్ లానే ఉంటుంది, మిగిలిన కొంచెం ఎక్కువసేపు నవలాలన్నమాట. ఇంకోటి ఏంటంటే అవి నానబెట్టడం కూడా ఎక్కువసేపు నానబెట్టాలండి ఈ దేశవాళీ ఇవి. వీటిలో ఫైబర్ కంటెంట్ కూడా ఉండటం వల్ల మనకి కొంచెం ఎంత గుప్పుడు అన్నం తినంగానే కడుపు నిండిపోతుంది. కప్పు అన్నంతో బో ఎక్కువ కూర పెట్టుకుంటే తింటే అసలు ఎంతసేపటికి ఆకలి అవ్వదండి, అంత మంచిది వీటి ఆరోగ్యానికి కూడా మంచివి ఇవి. వీటిని వండిన తర్వాత మనం మామూలుగా వండిన కూరలు వీటిని కలుపుకొని తింటే కొద్దిగా చప్పగా అనిపిస్తాయి. ఉప్పు తక్కువ తింటే మంచిది, కానీ ఉప్పు తక్కువగా చప్పగా ఉంటే తినలేమనుకున్న వాళ్ళు ఇలాంటి దేశవాళీ రకాలు వండేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా మామూలు మనం వైట్ రైస్ తిన్నప్పుడు ఎలాంటి రుచి వస్తుందో ఆ రుచి వస్తుంది. దేశవాళీ వరి చాలా రకాలు ఉన్నాయండి, దాంట్లో నేను కొన్ని మాత్రమే ట్రై చేశాను. ఇంకా నేను నెక్స్ట్ ట్రై చేయాలనుకున్న వాటిలో తర్వాత ట్రై చేయాలనుకుంటున్న రైస్ ఇంద్రాయణి రైస్ అండి. తీసుకుందాం అనుకున్నాను, తీసుకోలేదు. ఒకసారి అది కూడా ఎలా ఉంటుందో రుచి చూడాలి.
రోజులు ఒక్కసారైనా సరే గంగ కాసి ఇద్దరు ఇట్లా ఫైటింగ్ ఆట అనమాట, కుమ్ముకోవటం. కానీ గంగనే ఎక్కువ కొమ్ములు ఉన్నాయి కదా, ఎక్కువ పొడుస్తుంది. కాసి జస్ట్ తల పెడతాడు కానీ ఏమి వాళ్ళ అక్కని నెట్టడు. ఎందుకు గంగ గంగ ఇందాక నుంచి ఎందుకు తమ్ముడిని పొడుస్తున్నావు? ఆట. ఏయ్ గంగా, ఎందుకు అలా చేస్తున్నావు? లేగో, ఏంటది? ఏం లేదండి, రోజు ఐదు గంటలకల్లా షెడ్ లోపలికి పంపించేస్తాము. ఆ రోజు కొంచెం ఐదు దాటింది. అక్కడికి వెళ్ళగానే లోపల దాణా ఉంటుంది అనమాట రెడీగా. అదంటే బాగా ఇష్టం గంగాకి. లేట్ అయిందని ఆ కోపం అంతా వాళ్ళ తమ్ముడి మీద చూపిస్తుంది. టమాటా మొక్కలు ఒక రెండు వరుసల్లో, మిర్చి రెండు వరుసల్లో, వంకాయ ఒక రెండు వరుసల్లో, అలా అన్ని రకాల కూరగాయలు రెండు రెండు వరుసల్లో వేసామండి. ఇంతే అంతవరకే వేసాము. ఎక్కువగా వేసేసి దాన్ని మార్కెట్కి వేయాలన్న ఆలోచనలో లేను. ఫస్ట్ మా ఇంటి అవసరాలకి, నాతో పాటు ఇంకొక ఐదు పది కుటుంబాలకు వచ్చేంత మాత్రమే వేస్తున్నాము. ఎందుకంటే అండి, నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, వారంలో రెండు రోజులు ఇక్కడ ఉండి చేయడం అనేది చాలా కష్టం. రోజు రైతులు భూమి దగ్గర ఉండి చేసే వాళ్ళకే చాలా కష్టంగా ఉంటుందండి. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళటం చేయడం కష్టం కదా. కానీ సమీప భవిష్యత్తులో నేను ఇంకా ఇక్కడే ఉంటాను, ఎక్కువగా ఉంటాను. అంటే రివర్స్ అవుతుంది అనమాట. అక్కడే వారం ఐదు రోజులు ఉండి ఇక్కడ రెండు రోజులు ఉంటున్నాను కదా, ఇక్కడే ఐదు రోజులు ఉండి అక్కడ రెండు రోజులు ఉండే ఒక టైం వస్తుంది సమీప భవిష్యత్తులో. అప్పుడు కొంచెం ఇంకొంచెం దాన్ని పెంచే యోచన చేస్తాను. అప్పుడు దాకా మాత్రం కొంచెమే పండిస్తూ ఉంటాము. అది కూడా రొటేషన్ బేసిస్ లో. అంటే ఇప్పుడు టమాటా వేసాను, దాన్ని టైం అయిపోయేలోపు మళ్ళీ రెడీగా ఇంకో పక్కన టొమాటో వేయటం. ఇక్కడ ఆకుకూర వేసాను, అది ఒక రెండు మూడు సార్లు కట్ చేసి మళ్ళీ అది అయిపోయేలోపు పక్కన అదే ఆకుకూర మళ్ళీ వేయటం. ఇట్లా రొటేషన్ బేసిస్ లో వేసి ఇంటికి కావాల్సిన ఆహార అవసరాల కోసం వేస్తాము. తర్వాత దీన్ని కొంచెం ఎక్కువగా చేస్తాను అంతే.
మీ అందరికీ ఒకరోజు ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను, బాయ్.